కలియుగ వైకుంఠంగా పేరుగాంచిన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు నిత్యం తరలి వస్తుంటారు. అయితే తిరుమలలో భక్తులు పాటించాల్సిన నియమాలు కూడా ఉన్నాయి. అందులో ఒకటి, శ్రీవారి ఆలయంలోకి మహిళలు పూలు ధరించి వెళ్ళరాదు. ఇందుకు గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల కొండపై పూసిన పూలన్నీ అలంకార ప్రియుడైన శ్రీవారికే చెందాలని భక్తులు ప్రగాఢ విశ్వాసం. అందుకే కొండపై ఎవ్వరూ పూలను పెట్టుకోరు. అలాగే ప్రాచీన కాలంలో స్వామివారికి అలంకరించిన పుష్పాలను భక్తులకు ఇచ్చేవారట. ఈ క్రమంలో ఆ పువ్వులను పవిత్రంగా భావించి స్త్రీలు తలలో, పురుషులు చెవిలో పెట్టుకునేవారు. కాగా ఒకసారి ఓ పూజారి శిష్యుడు శ్రీవారి అలంకరణకు వినియోగించాల్సిన పువ్వులను తాను అలంకరించుకున్నాడట. ఆ రాత్రి పూజారి కల్లో కనిపించి స్వామివారు నీ శిష్యుడు పరిమళ ద్రోహం చేశాడని ఆగ్రహించారట. అప్పటి నుంచే కొండపైనున్న పూల సంపదను అంతా శ్రీవారికే చెందాలని నియమం ప్రారంభమైందంట. దాంతో పాటు స్వామివారికి అలంకరించిన పుష్పాలను భక్తులకి ఇవ్వకుండా పూల బావిలో వేసే ఆచారం మొదలైందని తెలుస్తుంది. అంతేకాదు, తిరుమలను పురాణాల్లో పూల మండపంగా పిలిచేవారని తెలుస్తుంది. క్రమంలోనే శ్రీవారసుడిని నిత్యం టన్నుల కొద్దీ పూలు పత్రాలతో అలంకరించి పూజలు చేస్తుంటారట. ప్రస్తుతం తిరుమలలోని పూల బావిలో వేసిన పువ్వులను ఉపయోగించి అగరత్తులు తయారు చేస్తున్నారన్న సంగతి తెలిసిందే. కాగా తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు ప్రపంచం నలుమూల నుండి కోట్లాది మంది భక్తులు వస్తుంటారు.